Super star Mahesh Babu Hollywood entry confirm కాబోతుందా? ఇంతవరకు బాలీవుడ్ సినిమానే చేయని తను హాలీవుడ్ సినిమా చేస్తాడా? అయినా తనకి పని కట్టుకుని హాలీవుడ్ బ్యాచ్ ఎందుకు ఆఫర్ ఇస్తోంది? మొన్నటికి మొన్న జేమ్స్ బాండ్ సినిమాలో తన స్పెషల్ రోల్ వేస్తున్నాడు అన్నారు. ఇప్పుడు Avengers team super star Mahesh బాబుని కలవడంతో తెర వెనకాల ఏదో జరుగుతోంది అంటున్నారు. సడన్గా హాలీవుడ్ బ్యాచ్ మహేష్ బాబు మీద ఫోకస్ చేయడానికి రీజన్ S S M B twenty nine మూవీనే. ఆ సినిమా పాన్ వరల్డ్ మూవీగా రాబోతోంది. ఇది అద్భుతాలు కాన్సెప్ట్తో వస్తున్నా ఇంకా రిలీజ్ అయితే కాలేదు. బాక్స్ ఆఫీస్లో అద్భుతాలు చేస్తుందో లేదో తెలియలేదు. ఇంతలోనే హాలీవుడ్ ఆఫర్లు షురు అయ్యాయి. దీనికి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి లింక్ ఉంది. అచ్చంగా తన లైఫ్లో ఏం జరిగిందో జరుగుతుందో అదే మహేష్ బాబుకి జరుగుతున్నట్లయింది. అదేంటో చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే టాలీవుడ్లో బాలీవుడ్ హీరో లుక్ ఉన్న స్టార్ అనే పేరుంది. అందుకు తగ్గట్టే ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో కూడా తన లుక్లో కిక్కు తగ్గకుండా సంతూర్ డాడీలా బాగానే మెయింటైన్ చేస్తున్నాడు. ఇప్పుడు హాలీవుడ్ పిలుపుకి ఆలోచనలో పడ్డాడు. ఒకటి కాదు రెండు ప్రెస్టీజియస్ ప్రాజెక్టులో తను బుక్ అయినట్టే కనిపిస్తున్నాడు. ఇక మిగిలింది తను నిర్ణయం తీసుకోవటమే. పాన్ ఇండియా మూవీ చేసిన ఏ హీరో అయినా హిందీ మూవీ చేయాలనే ఓ ఆనవాయితీ కనిపిస్తుంది. ట్రిపుల్ ఆర్, దేవర తర్వాత వార్ టూతో ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ ఇస్తే బన్నీ కూడా అట్లీ మూవీతో హిందీ తెలుగులో బైలింగ్వెల్ మూవీ చేస్తున్నాడు. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు వంతొచ్చింది. కానీ తను కొత్తగా ఎంట్రీ ఇచ్చేది బాలీవుడ్లో కాదు, ఏకంగా హాలీవుడ్లో. కారణం తను చేస్తుంది పాన్ ఇండియా మూవీ కాదు, పాన్ వరల్డ్ సినిమా. అదే తన్ని హాలీవుడ్ ఆఫర్ల వైపు నడిపిస్తుందో లేదంటే ఇక్కడ మార్కెట్ పెంచుకునేందుకు హాలీవుడ్కి మనోళ్ల అవసరం వచ్చిందో కానీ వరుసగా తెలుగు హీరోలకి ఇంగ్లీష్ సినిమా పిలుపులు పెరిగాయి. ఇండియన్ మార్కెట్లో హాలీవుడ్ సినిమా ఏది వచ్చినా వంద నుంచి మూడు వందల కోట్లు రాబట్టడం కామన్. కానీ రెండేళ్లుగా ఈ లెక్క వంద కోట్లను మించట్లేదు. దీన్ని మార్చాలంటే ఇక్కడి స్టార్లను హాలీవుడ్ మూవీల్లోకి తీసుకోవాలనే ఐడియా ఎప్పటి నుంచో అమెరికన్ బ్యాచ్ ఫాలో అవుతుంది. కాకపోతే దీపిక, ప్రియాంక, ఆలియా ఇలా హీరోయిన్ల వరకు ఈ ప్లానే అప్లై చేశారు. ఫస్ట్ టైం హాలీవుడ్కి ఇండియన్ హీరోల అవసరం వచ్చినట్టుంది. అందుకే జేమ్స్ బాండ్తో పాటు సూపర్ హీరోల సినిమాల్లోకి మహేష్ బాబు ఎంట్రీ టికెట్ దొరికే అవకాశం కనిపిస్తోంది. అవెంజర్స్లో నిజానికి సూపర్ హీరోగా ఎన్టీఆర్ లేదంటే షారుఖ్ ఖాన్ ఇద్దరిలో ఎవరిని తీసుకోవాలన్న చర్చ జరిగినట్టు ప్రచారం జరిగింది. ఎక్కువగా ఏజ్ బార్ షారుఖ్ కంటే ఎన్టీఆర్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మార్వెల్స్ కాకుండా వాల్ట్ డిస్నీ తీసే సూపర్ హీరో మూవీలో మహేష్కి స్పెషల్ రోల్ ఛాన్స్ ఉందని తెలుస్తుంది. మొన్న జేమ్స్ బాండ్ తండ్రిగా తనకి ఓ పాత్ర ఎంజీఎం సంస్థ నుంచి ఆఫర్ వస్తే ఇప్పుడు Walt Disney super hero project నుంచి వచ్చిందట. అన్నీ ఇంకా చర్చ దశలోనే ఉన్నాయి. ఒకప్పుడు ఇలాంటివి బాలీవుడ్ హీరోలకు దక్కుతాయనుకున్నారు. కానీ S S M B twenty nine movie మహిమతో పాన్ వాళ్ళు మార్కెట్ క్రియేట్ అయ్యేలోపు హాలీవుడ్ నుంచి ఆఫర్ అందుకుంటున్నాడు మహేష్.